దాని ఇంటి దగ్గర, డెన్ దగ్గర టైట్ సెక్యూరిటీ. జాగ్రత్తగా ఫాలో కండి. ఏమాత్రం ఛాన్స్ ఉన్నా ఇన్ఫార్మ్ చేయండి. వెళ్ళండి.
ఫిష్ అన్న, ఈ నాకు డబ్బులు ఇవ్వాలి. ఈ అడ్రస్ ఎక్కడో చెప్తావా?
అరే ఇది ఇంగ్లీష్లో ఉంది కదరా భయ్.
ఇంగ్లీషా ఏంటి చెప్పన్నా? నిజాం నగర్ కొన్న తేజ్ ఉంది, కోస్తే కుంభకర్ణుడు కూడా క్యాటరింగ్ అయిపోతావు. ఇంగ్లీష్ రాదు. ఎడిదా you come here. ఈ అడ్రస్సేగా?
అవునన్నా.
ఇలా నేరుగా వెళ్ళు, కుడి పక్కకు తిరుగు, రోడ్డు టైట్ గా ఉంటది, అక్కడ ఒక సిగ్నల్ లైట్ ఉంటది, దాని పక్కనే తెల్ల కుక్క.
ఓకే. టైట్. అయ్య బాబు కుక్క.
అది మంచి కుక్క, కరవదు. కుక్క నుండి ఎడం పక్కెళ్ళు, ఈ అడ్రస్కి వెళ్ళిపోతావు. వెళ్ళు.
సరేనా.
తెల్ల కుక్క
పోయినసారి వెళ్ళేప్పుడు ఉందిలే అన్నా.
మరి ఇప్పుడు లేకపోతే?
కుక్క లేకపోతే అది వచ్చే వరకు వెయిట్ చేస్తానులే అన్నా.
ఓ
మేడం గారు పిలుస్తున్నారు, పద.
ఆ బడా దుబాయ్లో లేడని ఇన్ఫర్మేషన్ వచ్చింది. హైదరాబాద్ వచ్చాడేమోనని డౌట్. ఆ బీకుగండు పట్టుకుని ఎంక్వైరీ చేయండి.
Okay madam.
Yes, అన్ని పట్టుకున్న ప్రమోషన్ కొట్టేయాలి.
2 రోజుల్లో డిశ్చార్జ్ అయ్యి వెళ్ళిపోతున్నాను, కానీ నిన్ను వదిలి వెళ్ళబుద్ధి కావటం లేదు.
అయితే ఉండిపో.
ఇన్ని రోజులున్నా దీనికి నా ఫీలింగ్స్ అర్థం కావటం లేదు. మాటల్లో పడి వేరే రూమ్లోకి వచ్చాను భయ్యా, సారీ.
కరెక్ట్గానే వచ్చావు.
మీరే నా రూమ్కి తప్పుగా వచ్చారా?
నేను కరెక్ట్గానే వచ్చాను.
నా కోసం వచ్చారా? మీరెవరు భయ్యా?
అబేవో సాలే, నిన్ను పరామర్శించడానికి పవన్ కళ్యాణ్ వస్తాడు బే. సూర్యరాజు, మగజాతి ఆనిముత్యం. ఎవరి పాప? నా మగతనం గురించి నీకు ప్రత్యేక నా మగతనం గురించి నువ్వు నీ చెత్త చైనా పోను. తారు రోడ్డు మీద రేకు డబ్బాతో రాకినట్లు ఏంటే నువ్వు నీ నవ్వు? ఆ నవ్వుతో జనాల్ని చంపేస్తావేంటే? ఎల్లు బయటికి. మగజాతి ఆనిముత్యం ముందే వికటాట్టాసమా? తను గుర్తుపెట్టుకోరా, రాత్రికి వేసేద్దాం. కూల్. ఆ బడాగాడు ఎక్కడున్నాడు?
మొన్నొచ్చి కోటింగ్ ఇచ్చాడు భయ్యా. హైదరాబాద్లో ఉన్నాడు కానీ ఎక్కడ ఉన్నాడో తెలియదు. నా మీదొట్టు.
సరే ఓ పని చేయి, వాడు వచ్చేంతవరకు ఇక్కడే ఉండు. వాడు వచ్చాక ఫోన్ చేసి నాకు అడ్రస్ చెప్పు.
అమాయకత్వానికి కూడా ఒక హద్దుండాలి భయ్యా.
ఆహా,
డిశ్చార్జ్ అయిపోయే పేషెంట్ని హాస్పిటల్లో ఎందుకు ఉంచుకుంటారు చెప్పు?
ఓ అదే నీ problem. I can solve it.
నేనేదో జోక్గా అంటే మీరంత సీరియస్గా తీసుకోవాలా?
ఎవడో ఒకడు నా మీద దండయాత్ర చేయటం, నువ్వు వచ్చి ఓదార్పు యాత్ర చేయటం అలవాటైపోయింది.
మేడం, ఆ బడగాడు హైదరాబాద్ వచ్చాడని తెలిసింది, కానీ వాడు ఎక్కడున్నాడో తెలీదు. మీకు పెళ్ళైన విషయం ఆ బడగాడికి తెలిస్తే నాని సార్ని అటాక్ చేయొచ్చు.
నో, నానికేం జరగడానికి వీల్లేదు. ఈ రోజు నుంచి నాని ఎక్కడికి వెళ్ళినా సరే మన బ్యాచ్తో నువ్వు ఫాలో అవ్వు. ఆఫీస్ బయట నానికి డౌట్ రాకుండా మన వాళ్ళని రెగ్యులర్గా మారుస్తూ ఉండు. ఎవరికి డౌట్ రాకుండా మేనేజ్ చేయండి. తేడా వస్తే లేపేయండి.
ఓకే మేడం, రేపటి నుండి ప్లాన్ చేస్తాం.
నేను పారిపోదాం అనుకున్న విషయం వీళ్ళకి తెలిసిపోయిందా ఏంటి? అయినా ఈ జీరో సైజ్ పర్సనాలిటీకి ఇంతమంది ఫాలోయింగా?
మీ మదర్ రిపోర్ట్స్ అన్నీ చూసిన తర్వాత I'm really shocked and surprise. ఆవిడ ఈ స్టేజ్లో కూడా రికవర్ అవుతున్నారంటే కారణం ఆవిడ్ని సంతోషంగా ఉంచటమే. Good, keep it up. Okay.
ఏమన్నాడమ్మా డాక్టర్?
రిపోర్ట్స్ అన్నీ నార్మల్గానే ఉన్నాయమ్మా, ఏం టెన్షన్ లేదన్నారు.
అమ్మలా నన్ను చూసుకుంటున్నావు. నీలాంటి కూతురుండగా నాకేమవుతుందమ్మా? నీకు తల్లినయ్యానే కాని నీ ఆల్నా పాల్నా చూసుకునే అదృష్టం ఆ దేవుడు నాకివ్వలేదమ్మా. ఈ వయసులో నా కూతురు ఇలా చేస్తూ ఉంటుంది, ఇప్పుడు అలా ఉంటుంది అని నీ గురించి ఊహించుకుంటూనే ఇంతకాలం బ్రతికేశాను. ఇంకెంతకాలం బ్రతుకుతానో తెలీదు.
అమ్మా,
అందుకే కనీసం నీ పిల్లలతోనైనా ఆ ముచ్చట తీర్చుకోవాలనుందమ్మా.
ఆవిడ ఈ స్టేజ్లో కూడా రికవర్ అవుతున్నారంటే కారణం ఆవిడ్ని సంతోషంగా ఉంచటమే.
కనీసం నీ పిల్లలతోనైనా ఆ ముచ్చట తీర్చుకోవాలనుందమ్మా.
అవునా? పెళ్ళనగానే ప్లాన్ చేసి అబద్ధం పెళ్లి చేసుకున్నట్టు ఆ పిల్లల విషయంలో కూడా ఏమైనా ప్లాన్ చేద్దామా మేడం?
ఏ ప్లాన్ వద్దు. ఇప్పటికే అబద్ధాలు చెప్పి అమ్మను మోసం చేశాను, ఇకొద్దు.
ఏంటి మేడం మీరు అనేది? అలా కింద పడుకున్నాడు అంటే అతను కావాలనే చేస్తున్నట్టున్నాడు మేడం. ఇన్నాళ్ళు అతని దగ్గర అవ్వాలని ట్రై చేస్తే మీరు దూరం పెట్టారు, అందుకే బెట్టు చేస్తున్నాడేమో.
అయితే ఏం చేయాలి?
బెట్టు దిగి బెడ్డెక్కే ప్లాన్ నా దగ్గర ఉంది మేడం. ఈ పౌడర్ కలిపిన జ్యూస్ తాగిన తర్వాత బాబు గారు బూస్ట్ తాగిన సచిన్ లాగా, థమ్స్అప్ తాగిన మహేష్ బాబు లాగా రెచ్చిపోతారు.
హేమా, ఒకసారి పైకి రా.
అమ్మా, ఈవిడిప్పుడే పిలవాలా? సార్ తాగవలసిన జ్యూస్ మేడం తాగేస్తున్నారే. ఎవరు తాగితే ఏముంది, జరిగేది ఒకటేగా.
కర్మ కర్మ.
నహీ.
రే అంతా చూస్తున్నారా?
మరి నిన్ను నువ్వు కాపాడుకోవడానికి ట్రై చేయలేదా?
నేను బీచ్ నుంచి లేచేలోపే సునామీ వచ్చేసిందిరా. నేను నో అంటున్నా, తను సంక్రాంతి సన్నజాజి సనక్కాయలంటూ రౌండప్ చేసింది.
మరి నువ్వేం చేసావు?
అంతా తనే చేసింది. ఫస్ట్ టచ్ చేసింది,
ఆ తర్వాత
మీదకు వచ్చేసింది. ఆ టెన్షన్ టెంప్టేషన్గా మారి ఆ కన్ఫ్యూజన్లో కమిట్ అయిపోయాను రా.
మరి ఇప్పుడు కన్ఫ్యూజన్ కంటిన్యూ చేస్తావా?
నేను చేయకపోయినా తను మాత్రం కంటిన్యూ చేసేలాగుందిరా.
అంటే
మ్యాన్ వెళ్ళి డాన్ మీద పడ్డా, డాన్ వెళ్ళి మ్యాన్ మీద పడ్డా, పగిలేది మ్యాన్కే కదరా.
మామూలుగా అయితే ఆకొచ్చి ముళ్ళు మీద పడ్డా, ముళ్ళెళ్ళి ఆకు మీద పడ్డా చిరిగేది ఆకే. కానీ ఇక్కడ ముళ్ళు ఇరిగిపోయింది.
అది ఆకు కాదురా, బాకు.
ఏమైంది?
జంబలకిడి పంపైంది. వెళ్ళి పని చూసుకోమ్మా, ఓ ఎగేసుకు వచ్చేస్తారు.
హలో, అది అది నా మాట ఒకసారి అది ఓకే.
ఏమైందిరా?
మా అక్కరా, నాకు మా ఆవిడకి బట్టలు పెట్టాలంట, అందరూ కలిసి షాపింగ్ వెళ్దాం ఉంటుంది.
వెళ్ళరండి, నాకు వర్క్ ఉంది.
హలో, అక్కకు నువ్వు కూడా వస్తానని చెప్పా.
చెప్పేసావా?
ఇది బాగుందా?
Shoot and win discount offer sir. మీరు ఎంత పర్సెంట్ మీద షూట్ చేస్తే అంత డిస్కౌంట్ వస్తుంది. Try your luck. మీరు కూడా ట్రై చేయండి మేడం.
షూట్ చేయడం నాకు రాదు.
ఇలాంటి బోర్డులని బొమ్మల్ని ఎందుకు షూట్ చేస్తుంది? బాడీని అయితే బాగా షూట్ చేస్తుంది.
సారీ.
కిత్నే ఆద్మీ రే బోల్. ఈ డ్రెస్ ఎలా ఉంది?
బాగుంది.
నాకేం వద్దని చెప్పానా?
అమ్మాయి గారు, మీరు కావాలనే మొండికేస్తున్నారు. 15 రోజుల్లో నానిబాబు ఎక్కడున్నా వెతికి తెస్తానని పెద్దని చెప్పాడుగా. ఇవేం పట్టించుకోకుండా మీకు ఏం కావాలో తీసుకోండి, లేకపోతే పెద్దని నన్ను చంపేస్తాడు.
సరే పదా.
నాని
మళ్ళీ ఏమైందిరా?
అటు చూడరా.
అది మీ ఆవిడ కాదు.
రై, ఇది యాక్షనిస్ట్ అయితే అది ఫ్యాక్షనిస్ట్ రా.
అంటే ఈ అమ్మాయి
అమ్మాయి.
సారీ అక్క.
వరుస కరెక్టేగా. తాలిబాన్ నుంచి తప్పించుకున్నాం అనుకుంటే వాళ్ళకైతే వాళ్ళు వచ్చి హాయ్ చెప్పినట్టు ఉందిరా.
నాయనా కనిపించండి.
దాక్కుందా పద.
సారీ బాస్, ఈసారి కూడా మిస్ అయింది సార్. దానికి ఒక ఫ్యామిలీ ఉంది సార్. నెక్స్ట్ టైం దాన్ని దాని ఫ్యామిలీ మొత్తాన్ని లేపేస్తాం.
ఇప్పుడు ఏం చేద్దాం?
రే, ఇక్కడే ఉంటే మా వాళ్ళకి ప్రాబ్లం వచ్చేలా ఉందిరా. అర్జెంటుగా వాళ్ళకి అసలు విషయం చెప్పి ఇక్కడి నుంచి తీసుకెళ్ళిపోవాలి.
మిస్ అయ్యిందంట, నెక్స్ట్ దాని ఫ్యామిలీని లేపేస్తారంట. ఎరా, ఇంకెవరినైనా రికమెండ్ చేస్తావా?
అవసరమైతే చూద్దాం.
లోకల్ గాళ్ళు వేస్ట్ రా.
బామ్మ, నీకు విషయం చెప్పాలి. మీరందరూ అనుకున్నట్టు మా ఆవిడ సాఫ్ట్వేర్ ఇంజనీర్ కాదు, దుబాయ్లో పెద్ద డాన్.
రక్త సంబంధం సినిమా చూద్దామని వస్తే రక్త చరిత్ర చూసినట్టుగా ఉంది. అది సరేరా, ఇప్పుడు ఎలా బయటపడ్డాం?
అదే కదా అర్థం కావట్లేదు.
ఏంట్రా బామ్మతో ఏదో డిస్కస్ చేస్తున్నావు?
నాన్న, కరెక్ట్ టైంకి వచ్చావు. మనం ఒక ఫ్యాక్షన్ ఫ్యామిలీ తోటి ఎంగేజ్మెంట్ చేసుకున్నాం కదా.
అవును, వాళ్ళ గురించి తెలిసి వద్దనుకున్నాం, వదిలేసాం.
కానీ వాళ్ళు వద్దనుకోలేదు. ఆ అమ్మాయి నాకే ఇచ్చి పెళ్లి చేద్దాం ఫిక్స్ అయ్యారంట. అందుకే వాళ్ళు మన కోసం హైదరాబాద్ మొత్తం వెతుకుతున్నారు.
సరే, ఇంతకీ ఈ విషయం మీ ఆవిడకి తెలుసా?
తను చాలా సెన్సిటివ్, తెలిస్తే తట్టుకోలేదు. తనకి విషయం చెప్పకుండా మీరు మాత్రమే ఊరు వెళ్తున్నారని చెప్పి నేను కూడా మీతో వచ్చేస్తాను.
అదేంటి మరి పూజ?
అబ్బా, తను ఇక్కడ ఉండడమే మనందరికీ సేఫ్.
నేను ఆఫీస్కి వెళ్ళి ఏదో ఒకటి చేసేట్టు నుంచి అటు వచ్చేస్తాను.
అలాగే.
అప్పుడే వెళ్తున్నారా?
ఏం లేదమ్మా, మా చిన్నబాబు గారి మనవడికి పెళ్లి కుదిరింది అని చెప్పాను కదా, వెళ్ళకపోతే బాగోదమ్మా, అందుకే వెళ్ళొస్తాం. సరేనా?
సరే వెళ్ళిరండి బామ్మ.
రండి.
Go through it. Okay పడుకో.
okay Vijay.
ఏంట్రా అప్పుడే వచ్చావు?
రే, మా వాళ్ళందరినీ మసీద్ సెంటర్ దగ్గర వెయిట్ చేయమని చెప్పాను. అక్కడేమో వాళ్ళు నా కోసం వెయిటింగ్, ఇక్కడేమో ఈ గ్యాంగ్ అంతా నన్ను ఫాలోయింగ్. ఇక్కడి నుంచి ఎలా ఎస్కేప్ అవ్వాలో అర్థం కావట్లేదు.
వాడు ఏ ప్లాన్తో వెయిట్ చేయమన్నాడో ఏంటో, ఇంతవరకు రాలేదు.
అటు చూడు.
జోగులాంబ చెప్పింది ఈ సెంటరేరా? ఎతుకులాడండి.
వాళ్ళు మనల్ని చూసినట్టున్నారు, మన వైపే వస్తున్నారు. దొరికేసేలా ఉన్నాం.
ఏమి కాదురా, నువ్వు ఇట్రా.
హలో,
నువ్వేమో ఈ సెంటర్ దగ్గర వెయిట్ చేయమన్నావు, ఆ నరసింహనాయుడు గ్యాంగ్ అంతా ఇక్కడే తగలడ్డారు. ఇంతకీ నువ్వెక్కడున్నావురా?
నేను ఇంకా ఆఫీస్లోనే ఉన్నాను. మీరు పని చేయండి, సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి వచ్చేయండి, నేను అక్కడికి వచ్చేస్తాను.
అలాగే బాబు. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ వెళ్ళాలంటే ఏ బస్ ఎక్కాలి?
120C అండి.
అమ్మా.
ఇప్పుడు ఎలాగా?